రాహుల్ గాంధీపై బీజేపీ చేసిన కామెంట్స్తో మొదలైన చిచ్చు ఇప్పుడు దేశవ్యాప్తంగా రగిలిపోతుంది. హైదరాబాద్లో అయితే పోలీసులను హైరానా పెట్టేశారు. అటు ఈసీకి కంప్లైంట్ చేసిన ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ ఇటు దేశవ్యాప్తంగా నిరసనలకు పిలుపునిచ్చారు. ఏ రాహుల్ నహీ టెర్రరిస్ట్ నెంబర్ వన్ అని నోరు జారి నిప్పు రాజేసిన బీజేపీ మంత్రికి బహిరంగ క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ demand.
B J P B J P B J P P M P M P M P M P M Modi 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 Congress.
మాజీ శాసనసభ్యుడు తన్వీందర్ సింగ్ మాట్లాడిన తీరు రాహుల్ గాంధీ గారి గురించి నీకు కూడా మీ నాయనమ్మ గతే పడుతుందని చెప్పడం చాలా ప్రభుత్వం యొక్క పతనానికి అంచుల్లో ఉన్నదని వారు చెప్పక చెప్తా ఉన్నారు. హిందూయిజం గురించి మాట్లాడుతూ ఉన్నారు హిందూ సంస్థలు. అసలు హిందువులం అనేటోళ్ళం కాదు ఎవరు, దాదాపు భారతదేశం అంటే హిందూ హిందూ కంట్రీ, హిందువులము. మీరు అందరూ అవాకులు చెవాకులు పేర్లతో రాంగ్ కామెంటరీ చేసుకుంటూ కుటుంబం గురించి మాట్లాడుతున్నారు. మొన్ననే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు, కుటుంబం అంటే బలిదానం ఇచ్చిన కుటుంబం అంటే దేశం స్వతంత్రం కోసం పోరాడిన కుటుంబం అంటే నెహ్రూ కుటుంబము, మోతీలాల్ నెహ్రూ కుటుంబము, ఇందిరాగాంధీ కుటుంబం, రాజీవ్ గాంధీ కుటుంబం అంటారు. ఈరోజు మా యువ నాయకుడు, ప్రతిపక్ష నాయకుడు, దాదాపు భారతదేశంలోపనే ప్రతిపక్షానికి నాయకుడుగా ఉండి అటువంటి వ్యక్తిపై విమర్శలు గుప్పించిన బీజేపీ నాయకులకు వారికి తగిన శాస్తి చెప్పడం ఆసన్నమైంది. త్వరలోనే వాళ్ళకి బుద్ధి చెప్తామని చెప్పి మేము వారికి ఇంకొకసారి మాట్లాడినట్టయితే రాహుల్ గాంధీ గారి గురించి, సోనియా గాంధీ గురించి కానీ మాట్లాడినట్టయితే బాగుండదని చెప్పి వారికి హెచ్చరిస్తాం.
స్వాతంత్రం కోసం, భారతదేశం కోసం మొత్తం యావత్ ఆస్తిని తొంభై ఎనిమిది శాతం ఈ భారతదేశానికి ఇచ్చి ఆ తర్వాత ప్రధానమంత్రి పదవి చేపట్టినటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తులు ఇలా సోనియా గాంధీ గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ, లేకుంటే ప్రియాంక గాంధీ గారు కానీ, వీరందరి యొక్క కుటుంబం చూస్తే ఈ దేశం కోసం ప్రాణాలు ఒడ్డేసినటువంటి మహనీయులైనటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తులు వీరందరూ కూడా. అదే బీజేపీ చరిత్ర చూస్తే ఇలా స్వాతంత్ర పోరాటంలో ఎక్కడా కూడా కనిపించని వ్యక్తులు వారంతా. ఇవాళ వారందరూ చూపించుకునేటువంటి స్వాతంత్ర పోరాట యోధులు ఎవరైతే ఉన్నారో ఇలా సర్దార్ వల్లభాయ్ పటేల్ కానీ, లేకుంటే పివి నరసింహరావు కానీ, ఇతరత్ర అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినటువంటి వ్యక్తులు. ఇలాంటి స్వాతంత్రం కోసం పోరినటువంటి పోరాడినటువంటి మహాత్మా గాంధీని హత్యగావించినటువంటి పార్టీ బీజేపీ. అటువంటి బీజేపీ పార్టీ నేతలు ఇలా భారతదేశం కోసం సర్వం తెగించినటువంటి కుటుంబంలో పుట్టినటువంటి రాహుల్ గాంధీ గారిని ఒక ఎమ్మెల్యే, బీజేపీ ఎమ్మెల్యే తన్వీందర్ సింగ్ గారు అనేటువంటి ఒక ఉగ్రవాది, బీజేపీ ఉగ్రవాది. ఇలా ఆయన అంటాడు, మేము రాహుల్ గాంధీ గారి నాలుకే వస్తే మేము బహుమానంగా బహుమానంగా లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి. ఒక నేత అంటాడు, కేంద్ర మంత్రి పదవి చేపట్ట చేపట్టినటువంటి ఒక వ్యక్తి ఆ కుటుంబ ఆ యొక్క వ్యక్తిని రాహుల్ గాంధీని చంపేస్తే కోటి రూపాయలు ఇస్తామని చెప్పి ఒక వ్యక్తి అంటాడు. ఈ విధంగా అసలు ప్రజాస్వామ్యంలో ఉన్నామా? భారతదేశ ప్రధానిగా ఉన్న ప్రధానిగా బాధ్యతలు చేపట్టి ఇలా ఏదైతే స్వాతంత్రం నడుతున్న ఈ యొక్క ప్రభుత్వం నడుతున్నటువంటి బీజేపీ నేతలు ఈ విధంగా ఒక వృద్ధ ఉగ్రవాదులు లెక్క, ఒక తీవ్రవాదుల లెక్క ప్రతిపక్ష హోదా ఉన్నటువంటి నాయకుని మీద ఈ విధంగా మాట్లాడినటువంటి తీరు మీద కనీసం ప్రభుత్వం ఇప్పటికి కూడా ఒక్క చర్య కూడా తీసుకోలేదు, కనీసం దాన్ని ఖండించినటువంటి పాపాన పోలేదు. అంటే ఈ ప్రభుత్వం ఎట్లా ఈ యొక్క చర్యలను ప్రోత్సహించేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నది. ఇలా రాహుల్ గాంధీ గారు ఈ యొక్క పార్లమెంట్ లో అతిపెద్ద పార్టీకి ప్రతిపక్ష నేత, ఆ ప్రతిపక్ష నేతను ఇలా చంపితే పైసలు ఇస్తామనేటువంటి నేత బీజేపీ. ఇటువంటి బీజేపీ నేతలు చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఇలా భారతదేశ ప్రజలందరూ చూస్తా ఉన్నారు. బీజేపీ నేతలరా ఖబర్దార్, ఇలా మీరు ఏవైతే అనవసరమైనటువంటి మాటలు మాట్లాడి ప్రజలు రెచ్చగొట్టి మా కాంగ్రెస్ నేతల మీద చేస్తున్నటువంటి ఏవైతే అవాకులు చేయకున్నాయో ఖబర్దార్ అని చెప్పి కాంగ్రెస్ నేతలు మేము హెచ్చరిస్తా ఉన్నాం. జాగ్రత్త, మాటలు మాట్లాడేటప్పుడు అన్ని ప్రభుత్వాలు ఉండి కూడా మీరు కనీసం ఇప్పటికి కూడా చర్య తీసుకోకపోవడం తీసుకోకపోవడం ఇది శోచనీయకరంగా మేము ఈ యొక్క బీజేపీ నేతలు హెచ్చరిస్తూ ఇలాంటి కార్యక్రమాలు చేపడితే కాంగ్రెస్ పార్టీ ఊరుకోదన్నటువంటి విషయాన్ని బీజేపీ నేతలకు మేము హెచ్చరిస్తూ హెచ్చరిక చేస్తాం.